పిఎంసి ప్రేక్షకులకు స్వాగతం. ప్రపంచ శాంతి సంస్థాపన కొరకు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతున్నటువంటి పత్రిజీ ధ్యాన మహాయాగం. ఈ పత్రిజీ ధ్యాన మహాయాగానికి మనమందరం తరలి వెళ్తున్నాం. కుటుంబ సభ్యులతో అలాగే స్నేహితులతో ఎంతోమంది ధ్యాన మిత్రులతో ఈ కార్యక్రమానికి వెళ్తున్నాం. అక్కడ మనకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా సమకూర్చడం జరిగింది. కాబట్టి ఎవరూ మిస్ అవ్వకుండా వెళ్తున్నాం. ఇక్కడ ప్రపంచ దేశ మరియు భారతదేశ నలుమూలల నుంచి కూడా ఎంతోమంది గొప్ప గొప్ప వక్తలు కానీ గొప్ప గొప్ప మహానుభావులు కానీ అక్కడికి విచ్చేస్తున్నారు. కాబట్టి మనమందరం ఎవరూ మిస్ అవ్వద్దు, తప్పకుండా అక్కడ కలుసుకుందాం. ఎందుకంటే ఇది పత్రి గారి ఆశయాలు మనకు ఉన్నవి నాలుగే నాలుగు ఉన్నాయి. కానీ ఈ పత్రి గారి ఆశయాలు ధ్యాన జగత్తుని, అలాగే అహింసా జగత్తుని, పిరమిడ్ జగత్తుని, ఇవన్నీ కూడా పిఎంసిని ఇది మనము ఎంతో ముందుకు తీసుకుపోవాలని ఆయన ఆశయాలకు వారధ వారసులుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నాం. కాబట్టి అందరూ అక్కడ ఉంటాం. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని మనం సద్వినియోగం చేసుకుంటాం. అలాగే డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి నా యొక్క ప్రకృతి జీవన శైలి అనే కార్యక్రమాన్ని మనం అందరం కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు. కాబట్టి మానవుడి యొక్క ఆహార విధి విధానాలు ఎలా ఉంటే మనిషి జీవించినంతకాలం మందులు అవసరం లేకుండా జీవించవచ్చు అనేటువంటి విషయంపై మనం అందరం కూడా క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటలకు మీ ముందుంటాను. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కూడా మనం అందరం మిస్ అవ్వకుండా మనం అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని కోరుకుంటూ తప్పకుండా మనందరూ వస్తున్నాం. జయ హో పత్రిజీ, జయ హో పత్రిజీ ధ్యాన మహాయాగం, జయ హో కైలాసపురి, జయ హో ధ్యాన మహాయాగం.
పత్రిజీ ధ్యాన మహాయాగం.